Hi hello welcome back to my channel Kirrak videos. అరే బుట్టిగా ఎన్నిసార్లు చేస్తావురా అన్నప్రాసన? అంత ముందు ఒకటి పెట్టావు కదా వీడియో. చూడండి ఫ్రెండ్స్, పిల్లలకి ఇప్పుడు 8 మంత్స్ ఉంటాయండి. కావాలంటే ఒకసారి పీత డెలివరీ అయిన వీడియోకి వెళ్ళి చూడండి, 8 మంత్స్ ఉంటుంది అప్పుడు. 8 మంత్స్ బ్యాక్ ఉంది వీడియో. ఒకవేళ డెలివరీ అయినాక 2-3 వీక్స్ తర్వాత అప్లోడ్ చేసినా కూడా 8 మంత్స్ ఒక 2-3 వీక్స్ అయినా పిల్లలకు ఉంటుందండి. అటు చేసి 8 మంత్స్ 9 మంత్స్లో ఉంటుందండి పిల్లల ఏజ్ మాత్రము. ఇప్పుడు తినిపిస్తున్నాడంట వీడు. వీడు ఆల్రెడీ పిల్లలకి ఫుడ్ అయితే పెడుతున్నాడు. అయినా ఏదో కంటెంట్ కోసం ఒక వీడియో లేదు కదా, చూసారా? అన్నప్రాసన అనగానే ఫటాఫట్న 3 వీడియోస్ అయితే చేసేసాడు దానికి టాపిక్ పైన అయితే. ఇంకో 2 వీడియోస్ వేస్తాయి అన్నప్రాసన అనేసి ఒకటి, దాంతో ఇంకో 2 వీడియోస్ అయితే ఎక్స్ట్రా తీస్తాడు అన్నప్రాసన టాపిక్ పైన. 5 వీడియోస్ అయితే అయిపోతాయి. చిన్న ఒక అన్నప్రాసన అనేది పెట్టుకొని 2 షాపింగ్ చేశాడు. ఇవాళ ఒకటి చూపించేవంక, రేపు ఒకటి చేసేవంక, ఎల్లుండికి ఇంకొకటి చేస్తాడు అన్నప్రాసన మీద. అదండి కంటెంట్ లేక అన్నప్రాసన అనేది ఆల్రెడీ పిల్లలు తింటున్నారండి. తినకుండా ఇన్ని మంత్స్ ఇప్పటి వరకు ఉంటారా ఫ్రెండ్స్? వాళ్ళు చూస్తే 8 మంత్స్ పిల్లలానే ఉన్నారు. ఆ వెండి గిన్నెలు గుర్తున్నాయా ఫ్రెండ్స్, లాస్ట్ టైం తీసుకున్నవి? అదే వీడియో కూడా అప్లోడ్ చేశాడు చూడండి, వెండి గిన్నెలు తీసుకున్నట్లు. అవి తీస్తుంటేనే కదా పీత, ఆ వెండి గిన్నెలు తీస్తుంటేనే కదా అండి పీత మూతి వాళ్ళకి పన్ను ఇరిగింది. దాంతో 2-3 వీడియోస్ అయితే పెట్టాడు ఆ మధ్య. అప్పుడే అయిపోయింది ఫ్రెండ్స్ అన్నప్రాసన. ఇంకొకటి ఎవరిని పిలవట్లేము అంటున్నారు ఫ్రెండ్స్, మేము ముగ్గురమే చేసుకుంటున్నాము అంటున్నారు. అందరిని పిలిస్తే దొరికిపోతారు కదా పిల్లలు, 8 మంత్స్ ఆల్రెడీ ఉన్నారు, ఫుడ్ పెడతలేరా అని ఏదో ఒకటి కంటెంట్ కోసం మళ్ళీ అన్నప్రాసన అయితే స్టార్ట్ చేశాడు. వాళ్ళు నలుగురిని పిలిస్తే వాళ్ళందరూ అంటారు, అదేంటి మీరు ఆల్రెడీ తినిపిస్తున్నారు కదా మళ్ళీ ఎందుకు చేస్తున్నారు అనేసి. లేదంటే ఇంత వయసు వచ్చినా ఇంకా తినిపించట్లేరా పిల్లలకి, ఆల్రెడీ 8-9 మంత్స్ ఉన్నారు, ఇప్పటివరకు తిండి పెట్టకున్నారా అనేసి అట్లయినా మాటలు పడతారు. ఆల్రెడీ తిని పెడుతున్నారు కాబట్టి ఏదో కంటెంట్ కోసం అయితే చేస్తున్నాడు ఫ్రెండ్స్. దాంతోపాటు ఇంకో 2 వీడియోస్ అయితే రాబోతున్నాయి అన్నప్రాసన మీద. 5 వీడియోస్ అయితే మీరు టార్గెట్ పెట్టుకున్నాడు, చేసేస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే ఇది హ్యాపీగా తీస్తున్నాడు, పెద్దగా వ్యూస్ అయితే రావట్లేవు ఫ్రెండ్స్. ఇంకో వీడియో పెట్టాడు మార్నింగ్, మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేశాడు ఫ్రెండ్స్ ఆఫ్టర్నూన్. వ్యూస్ రావట్లేవు. ఏడుపుగొట్టు వీడియోస్కి అయితే వ్యూస్ వస్తాయి. ఏడుపుగొట్టు వీడియోస్ అయితే ఈ పాటికి వ్యూ ల్యాక్స్లలో వ్యూస్ పోయేది. అందుకే వ్యూస్ రాకపోయేసరికి డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేశాడు ఆఫ్టర్నూన్ అయితే ఎప్పుడు పెట్టే టైమింగ్కి. సో ఆయన మొన్న ఈ తమ్నేల్ ఏంట్రా ఇట్లా పెట్టావు, ఆ గాజులు ఎందుకు పెట్టావురా అందులో అన్నప్రాసనకి?